Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Prakasam జిల్లా కంభం మండలం రావిపాడు గ్రామంలో మొహరం పురస్కరించుకొని పీర్ల పండగ శుభ సందర్భంగా రాష్ట్ర స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం 17వ తారీఖు బుధవారం రోజు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన కార్యక్రమం జరుగుతుందండి. ఈ రెండు పళ్ళ విభాగానికి మొత్తం 8 బహుమతులు. మొదటి బహుమతి 20,000 రూపాయలు, రెండో బహుమతి 15,000 రూపాయలు, మూడో బహుమతి 10,000 రూపాయలు, నాలుగో బహుమతి 8,000 రూపాయలు, ఐదో బహుమతి 6,000 రూపాయలు, ఆరో బహుమతి 5,000 రూపాయలు, ఏడో బహుమతి 3,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 2,000 రూపాయలు అండి. మొత్తం 8 బహుమతులు అయితే రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన కార్యక్రమానికి నిర్వహించారండి. యాంకర్ వచ్చేసండి కొండు వెంకటరామిరెడ్డి గారండి. లైవ్ కార్యక్రమం అయితే మన ఛానల్ నుంచి ఉంటుందండి. ఈ విభాగంలో ఉన్న రైతు సోదరులందరూ 17వ తారీఖు రెండు పళ్ళ విభాగంలో రావిపాడు గ్రామంలో జరిగేటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.